నమస్కారం, Merzaa television కి స్వాగతం.
వైఎస్ఆర్సీపీ మాజీ ఎంపీ తలారి రంగయ్య ప్రస్తుతం ఎమ్మెల్యే సురేంద్రబాబుపై చేసిన వ్యాఖ్యలు రాజకీయ దుమారం రేకెత్తించాయి. మా ఎమ్మెల్యేనే అంటావా అంటూ తెలుగు తమ్ముళ్ళు తలారి రంగయ్యను కడిగి పారేశారు. వివరాల్లోకెళ్తే కళ్యాణదుర్గం వైఎస్ఆర్సీపీ మాజీ ఎంపీ తలారి రంగయ్య బ్రహ్మసముద్రం మండలం గుడిపల్లి పర్యటనలో ఎమ్మెల్యే సురేంద్రబాబుపై చేసిన కొన్ని వ్యాఖ్యలు రాజకీయ దుమారం లేపాయి. దీన్ని జీర్ణించుకోలేని తెలుగు తమ్ముళ్ళు, అందులో BTP project vice chairman Budimepalli Subhan మాజీ ఎంపీ తలారి రంగయ్యపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మీ పార్టీలను కొంతమంది నాయకులు జేసీబీతో కాలువను తవ్వినట్లు నటించి 12 లక్షల రూపాయలను దోచుకున్నారని, అంతేకాకుండా వైసీపీ పార్టీలో ఉన్న మంత్రి సొంత కార్యకర్తలపై కేసులు బనాయించి నడి బజార్లో వారిపైన దాడి చేయించిందని తీవ్ర విమర్శలు గుప్పించారు. మా ఎమ్మెల్యే సురేంద్రబాబు తన సొంత నిధులతో అభివృద్ధి చేస్తుంటే ఓర్వలేక విమర్శిస్తున్నారని, ఇది మంచి పద్ధతి కాదని హితవు పలికారు. ఎవరి హయాంలో అభివృద్ధి జరిగిందో కళ్యాణదుర్గం టీ సర్కిల్లో చర్చకు సిద్ధమా అంటూ వారు సవాల్ విసిరారు.
పారుతా ఉంటే ఆయన కంటికి కనబడకోలేదా? ఇక్కడ రోడ్డు సైడ్ నీళ్ళు కూర్చొని కాళ్ళు కడుక్కొని పోయినా కూడా ఆయనకి బైరసముద్రం చెరువులో నీళ్ళు లేవని చెప్పుకునే సిగ్గు చేయట ఆయనకు. బైరసముద్రం చెరువు నిండింది కనపడలేదా నీకు రంగయ్య గారు? ఒక్కసారి మళ్ళీ
సురేంద్ర గారి నాయకత్వం! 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 నీళ్ళు కనబడడం కదా మీకు? మా బీటీ ప్రాజెక్ట్ నీళ్లు మా ఎమ్మెల్యే గారు బైరసముద్రం చెరువు రైతులు కన్నీళ్లు తుడుస్తూ ఉంటే ఆయన కనబడడం లేదా? ఈ వాటర్ ఎట్లా పోతా ఉంది, ఏం కథ, ఎవరు తీపిచ్చారు, ఏం కథ? ఎమ్మెల్యే సొంత నిధులతో పెట్టి ఇటాచీలు పెట్టి 10 10 రోజుల నుంచి కష్టపడి ఇటాచీలు పనిచేయమంటే మళ్ళీ ఎక్కడెక్కడ నుంచో పెద్ద పెద్ద ఇటాచీలు తెప్పించి ఆయన పని చేయించాడు. ఈ కెనాల్ చేసే కాదని చెప్పి కొంతమంది వదిలిపెడితే గత గవర్నమెంట్లో 12 లక్షలు పెట్టి కెనాల్ తీస్తే వీళ్ళకి జేసీబీ తూపుడు తూపుడు మంత్రం అని చేసుకొని పోయి 12 లక్షలు బిల్లు చేసుకొని మాకు ఎమ్మెల్యే గారే పిల్లంపించి ఎట్లో సారి సుభాన్ ఆ బీటీ ప్రాజెక్ట్ నీళ్ళు మన బైసరం చెరువు వదలాలా, దానికి ఏం చేస్తే బాగుంటుంది అని చెప్తే మా ఎమ్మెల్యే గారు, సార్ అది చేసే కాదు, గత గవర్నమెంట్లో ఇటాచీ లేకుండా జేసీబీలతో అట్లా తూర్పు తూర్పు చేసుకోపోయి 12 లక్షలు బిల్ చేస్తారు పాపం తప్ప ఈ కెనాల్ తీలేస్తారు వాళ్ళు అని చెప్తే ఆ సార్ స్పందించి ఇమ్మీడియట్లీ ఆ సారు హిటాచీలు ఏమైతే సరిపోతుందని చెప్పి వాళ్ళ ఇంజనీర్లు పిలిపించి ఇమ్మీడియట్గా మాట్లాడిచ్చి అక్కడ తెలంగాణలో ఉంటే పెద్ద పెద్ద వెహికల్స్ హిటాచీలు, ఆ హిటాచీలు తెప్పించుకొని ఆ హిటాచీలు చేసిన దాకా ఆయన దయ వల్ల ఈ నీళ్లు, బీటీ ప్రాజెక్ట్ నీళ్లు బైసరం చెరువులో రైతులకి అంత కన్నీళ్లు తుడిచినాడు. బోర్లకి ఎనిమిది విలేజ్లకి ఈ చెరువు నీళ్లు భూగర్భ జల పెరుగుతుంది బోర్లు మోటార్లకి. సరే, మీరు ఇట్లే మా కెనాల్ చూసేకి వచ్చినారు, బుడమేపల్లి మీద బైరసరం చెరువు చూసేకి వచ్చినారు. ఈ బైరసరం చెరువులో ఆయన ఇక్కడే కూర్చున్నాడు, కాళ్ళు కడుక్కున్నాడు. ఈ నీళ్ళు ఎట్లా వస్తుండవి? ఈ నీళ్ళు ఎవరు తెచ్చినారు? సురేంద్రబాబు ఏమో సొంత నిధులు పెడుతున్నాడు, సొంత నిధులు పెడుతున్నాడు, ఎక్కడ పెట్టాడో, పెట్టిన పాపమే లేదన్నారు మీరు. మరి ఆయన సొంత నిధులు పెట్టుకుంది, ఈ వాటర్ ఎట్లా వచ్చింది ఇప్పుడు ఈ బైరసరం చెరువులకి? ఇందులో వైసీపీ గవర్నమెంట్, గత గవర్నమెంట్ 12 లక్షలు దీన్ని బిల్లు చేసుకొని తిన్నారు. ఏమి చేయలే, జేసీబీతో తూటరు మంటరు ఇట్లా చేసి పోయినారు. అదే మా సురేంద్రబాబు ఈ జేసీబీ పెడితే పని కాదని చెప్తే నేను, ఆయన ఏడ తెలంగాణ నుంచి హిటాచీలు తెప్పి, పెద్ద పెద్ద హిటాచీలు తెప్పించి ఆ సిల్ట్ అంతా ఎత్తేసి 10-20 రోజులు ఈ 20-50 లక్షలు చేసినా కానీ ఈ వర్క్ ఎవరు చేయలేపరు. అంటే ఆయన చేపించి అభివృద్ధి చేసి ఈ బైరసరం రైతులకు కన్నీళ్లు తుడిచాడు. బోర్లు ఎనిమిది విలేజ్లకి ఈ బైరసరం చెరువులకు వాటర్ వస్తే ఎనిమిది విలేజ్లకి భూగర్భ జలం పెరుగుతుంది. ఆ పెరిగినప్పుడు బోర్లు మోటార్లు అంతా తంపై సస్యశ్యామలం అవుతుంది ఈ ప్రాంతం అంతా. అది గమనించాలి కానీ, అట్లా గమనించాలి కానీ ఊరికే అభివృద్ధి చేసే వాళ్ళకి మీరు ఎందుకు అడ్డుపడతారు? మీరైనా చేయరు, మీరు చేసిండే పాపాలని చాలా ఉన్నాయి. ఆ బస్ స్టాండ్ అన ఆడోళ్ళు కాళ్ళు బురద అంతా తొక్కుని పోతుండ్రి, చీరలు ఎత్తుకొని పోతుండ్రి. అలాంటి పాత బస్ స్టాండ్ ఇమ్మీడియట్గా మా గవర్నమెంట్ వస్తేనే మా సురేంద్రబాబు అన్న గారు ఇమ్మీడియట్గా దానికి శాంక్షన్ చేసి బ్రిడ్జి చేసినాడు. బ్రిడ్జి ఏర్పాటు చేసి సస్యశ్యామల మాదిరిగా బస్ స్టాండ్లో ఏమి గలీజ్ లేకుండా చేస్తాడు. అట్టా విడిచిపెట్టి మీరు చేయరు, చేసే వాళ్ళకి అడ్డుపడతారు. ఎందుకు ఇట్లా? మీ రాజకీయాలు మీరు చేసుకోండి, చేసేవాళ్ళ రాజకీయాలు మీరేంటి అడ్డుపడతారు? మీ నుంచి 20 ఏండ్లు, 20 ఏండ్లు అభివృద్ధి అంతా వెనుకపోయింది కళ్యాణదుర్గం కాన్స్టిట్యూషన్లో. ఆయన వచ్చి ఒక మినిస్టర్ ఇక్కడ ఉండే ఉసుకంతా దోచుకొని పోయి ఆ కార్యకర్త, వైసీపీ కార్యకర్త జైల్లో పెట్టి సంకనాకిచ్చి వెళ్ళిపోయా. ఆయన ఎవరు మినిస్టర్. ఆయన మినిస్టర్ ఉన్నప్పుడు మీరు ఎంపీగా ఉన్నారు. మీరు ఒక్క రోజైనా కళ్యాణదుర్గంకి వచ్చి దీనికి అభివృద్ధి ఏమైనా చూసి దీన్ని ఏమైనా మాట్లాడారా? లేదు. మీకు అడిగేవాళ్ళు లేరు, పెట్టేవాళ్ళు లేరు. అందుకని మీ పని మీరు చేశారు. 20 ఏళ్ళు అభివృద్ధి అంతా వెనుకపోయింది, నాశనం అయిపోయింది మా కళ్యాణం కాన్స్టిట్యూషన్లో. అలాంటిది సురేంద్రబాబు మా ఎమ్మెల్యే గారు ఇక్కడ వచ్చి ఎన్నుకొని ఇక్కడ మంచి ప్రాంతానికి పోతే బాగుంటుంది, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ఈ ప్రాంతానికి వస్తే ఆయన ఇక్కడైతే డెవలప్మెంట్ చేద్దామని ఇక్కడ వస్తే మీరు ఆయన పొందునీరు. మీరు ఏదో కొత్త మకాలుగా ఇక్కడ మేము అదేవుడు చూడలేదు. మొన్న మీరు వచ్చింటే మీరు పంచ కట్టుకొని ఎవరు అనుకుంటా నేను. రోజు డ్రెస్లో వస్తారు, మీరు వస్తారు, ఈడు కూర్చున్నారు, ఈ కెనాల్లో కాళ్ళు కడుక్కొని పోయారు. ఈ నీళ్ళు ఎట్లా వచ్చినా కూడా మీకు తెలియదు. ఊరికి అనవసరంగా దుమ్ము పోస్తారు మాకు. 5 ఏళ్ళు మీకు ప్రజానికంగా పట్టం కట్టినారు. 5 ఏళ్ళలో మీరు ఏం చేసినారు, మీరు మొత్తం లిస్ట్ తీసుకురండి. మేము 1.5 సంవత్సరంలో ఏం చేసి మేము లిస్ట్ అని తీసుకొస్తాం. మేము 1.5 సంవత్సరంలో మా ప్రభుత్వం వచ్చాక ఎంత మేము అభివృద్ధి చేసినామనేది మేము చూపిస్తాం. మీ గత గవర్నమెంట్లో 5 సంవత్సరాలు మీరేం అభివృద్ధి చేశారో మీరు తీసుకురండి. టీ సర్కిల్లో పెడదాం, చర్చలు పెడదాం. మీరేం చేశారో మేమేం చేసామో అభివృద్ధి చేసాం. జనాల ఓపెన్ ఛాలెంజ్ చేస్తాం, పెట్టారు రండి. మీ ఓకే, మీదే టైం చాయిస్.
గుడిపల్లికి నిన్న వచ్చి, గుడిపల్లి నుంచి ఇదే బైరసముద్రం గ్రామం కెనాల్ మీద వచ్చి ఈ కెనాల్లో నీళ్లు పారవని చెప్పి ఇక్కడ కాళ్ళు కడుక్కునేకి నీకు ఎట్లా కనపడినాయి నీళ్ళు? ఇవి కనపడలేదా నీకు? తలారి రంగయ్య గారు, మీకు ఈ నీళ్లు కనపడలేదా? ఈ నీళ్లు బైరసముద్రం చెరువులో ఉన్నాయా లేదా ఒక్కసారి కట్ట మీదకి రండి, చూస్తారు. కట్ట మీద వచ్చి నిలబడితే మీకు బైరసముద్రం చెరువులో నీళ్లు ఉన్నాయా లేదా అనేది కనపడుతుంది. ఊరినే ఓ చెట్టు కింద వచ్చి నీళ్లు నిలబడ్డాయని చెప్పేసి ఉత్తు మాటలు చెప్పేది ఇది సహజం కాదు. ఒకరోజు రా బైరసముద్రం చెరువు కట్ట మీదకి. ఈ సురేంద్రబాబు గారు సొంత నిధులతో తెలంగాణ నుంచి పెద్ద హిటాచ్ తెప్పించి సొంత నిధులతో ఖర్చు పెట్టి బైరసముద్రం చెరువుకు నీళ్లు వదిలినాడు. 100 మీటర్లు పనిచేసి 12 లక్షల రూపాయలను కాజేసిన మీ ప్రభుత్వంలో మీకు సిగ్గుచేటు కాదా?
గారు ఏదో మన ఎమ్మెల్యే గారిని ఏదో అనుకున్నా, అబద్ధాలు చెప్పుకున్నా, రోడ్లు పడి తిరుక్కుంటా, పని పాట లేకున్నా ఆయనకి రోడ్లు పడి లుంగి కట్టుకొని వచ్చినాను నిన్న. ఆ లుంగి కట్టుకొని ఒకరోజు ప్యాంట్లో వస్తాడు, ఒకరోజు లుంగిలో వస్తాడు. నిన్న గుడిపల్లిలో 30 కుటుంబాలు అన్నాడు. ముగ్గురు మా ఆధ్వర్యంలో నువ్వు ఆ పార్టీలోకి చేరుతారని ఎట్లా అనుకున్నావు నువ్వు? మా ఎమ్మెల్యే సురేంద్రబాబు అభివృద్ధి బాటలో నడుస్తున్నాడు. మా ఎమ్మెల్యే మీ కార్యకర్తలు పార్టీకి అతీతంగా కూడా ఏడన్నా యాక్సిడెంట్ అవుతే మీ కార్యకర్తలు కూడా మా ఎమ్మెల్యే సురేంద్రబాబు తోచినంత సాయం చేస్తున్నాడు. మీ పార్టీ వాళ్ళకే గుండెగైనపల్లి 10 లక్షలు వచ్చాయి, మిగతా కొండాపురంలో అక్కడ 10 లక్షలు వచ్చాయి. మా కార్యకర్తలు కాదు, మీకే న్యాయం జరుగుతుంది. మీరు అది తెలుసుకోకుండా మాట్లాడుతున్నారు.
మా రైతులందరికీ బోర్లకి అంతా తుంపు, బాగా దండిగా నీళ్లు. మొన్న నిన్న లేదు, మొన్న బోర్ వేపించింటే దండిగా నీళ్లు పడినవి. ఆ.